ఎస్, రాజమండ్రి వైసీపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. Director VV Vinayak చుట్టూ వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. రాజమండ్రి లోక్సభ బరిలో వైసీపీ అభ్యర్థిగా వినాయక్ పేరు ప్రకటిస్తారని అనుకుంటున్నారు. సిట్టింగ్ వైసీపీ ఎంపీ మార్గాని భరత్ వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి సిటీ నుంచి అసెంబ్లీకి పోటీ చేయబోతున్నారు. దీంతో ఇక్కడ ఎంపీ సీటు ఖాళీగా ఉంది. స్టార్ డైరెక్టర్ గా వివి వినాయక్ ఉన్న ఫాలోయింగ్ కాపు సామాజిక వర్గం సమీకరణాలు కలిసొస్తాయని వైసీపీ పెద్దలు లెక్కలేస్తున్నారట. అయితే దీనిపై క్లారిటీ రావాల్సింది. వివి వినాయక్ పేరుపై చర్చ నడుస్తూ ఉండగానే మరోవైపు వైసీపీ అధిష్టానం పరిశీలనలో ఎంపీ అభ్యర్థిగా మరొకరి పేరు పరిశీలనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. డాక్టర్ అనుశ్రీ పద్మలత పేరును కూడా పరిగణలోకి తీసుకుంటారని అనుకుంటున్నారు. మొత్తానికి రాజమండ్రి ఎంపీ బరిలో డైరెక్టర్ ఉంటారా, డాక్టర్ ఉంటారా అనేది ఉత్కంఠ రేకెత్తిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం రాజమండ్రి ప్రతినిధి గణేష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్, ఏంటి వైసీపీ వర్గాలన్నీ కూడా Director VV Vinayak చుట్టూ తిరుగుతున్నాయి, రాజకీయాలన్నీ కూడా. ఏంటి ఎంపీ సీట్ ఆయనకి ఖరారు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా? సామాజిక వర్గం కలిసి వస్తుందని? గణేష్, నా ఆడియో వినిపిస్తుందా మీకు? మ్యూట్లో ఉందా? రాజమండ్రి వైసీపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. Director VV Vinayak చుట్టూ వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. రాజమండ్రి లోక్సభ బరిలో వైసీపీ అభ్యర్థిగా వినాయక్ పేరు ప్రకటిస్తారని అనుకుంటున్నారంతా. సిట్టింగ్ వైసీపీ ఎంపీ మార్గాని భరత్ వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి సిటీ నుంచి అసెంబ్లీకి పోటీ చేయబోతున్నారు. దీంతో ఇక్కడ ఎంపీ సీటు ఖాళీగా ఉంది. స్టార్ డైరెక్టర్ గా వివి వినాయక్ ఉన్న ఫాలోయింగ్ కాపు సామాజిక వర్గం సమీకరణాలు కలిసొస్తాయని వైసీపీ పెద్దలు లెక్కలేస్తున్నారట. అయితే దీనిపై క్లారిటీ రావాల్సింది.
ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం రాజమండ్రి ప్రతినిధి మా ప్రతినిధి గణేష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్, ఏంటి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా Director VV Vinayak పోటీ చేయబోతున్నారా? ఆసక్తికర చర్చ అయితే నెలకొంది. ఏంటిది, కాపు సామాజిక వర్గానికి కలిసి వస్తుందని వైసీపీ ప్రయత్నిస్తుందా ఏంటి?
రోజు రోజుకి రాజమండ్రి పార్లమెంట్ లో రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎంపీగా వైసీపీ నుంచే ఎంపీ భరత్ గెలవడం జరిగింది. కానీ ఈసారి ఆయనకు రాజమండ్రి సిటీ నియోజకవర్గం కేటాయించడంతో రాజమండ్రి పార్లమెంట్ ఎవరు అభ్యర్థి అని చెప్పి చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో ఇరువురు పేర్లు తెర మీదకు రావడం జరిగింది. అందులో వివి వినాయక్ ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా కొనసాగుతున్నటువంటి వివి వినాయక్ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి టికెట్లు కేటాయించబోతున్నట్లుగా సంకేతాలు అందుతున్నాయి. మరోవైపు డాక్టర్ అనుశ్రీ పద్మలత పేరు కూడా తెర మీదకు రావడం జరిగింది. ఇద్దరిలో ఎవరొకరికి టికెట్ ఉంటుందని చెప్పి ఊహాగానాలు నడుస్తూ అందులో ప్రప్రథమంగా వివి వినాయక్ డైరెక్టర్ గా ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నట్లుగా ప్రస్తుతం జిల్లా వర్గాల్లో హాట్ టాపిక్ అయినటువంటి సందర్భం. వివి వినాయక్ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రజలకు, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు సుపరిచిత వ్యక్తులని చెప్పాలి. ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చాగల్లు గ్రామానికి చెందినటువంటి వివి వినాయక్ తండ్రి కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎప్పటి నుంచో సుదీర్ఘంగా ఉండడం జరిగింది. ఆయన చాగల్లు గ్రామ పంచాయతీ సర్పంచ్ గా పనిచేశారు. తర్వాత మరణానంతరం ఆ వివి వినాయక్ కూడా రాజకీయాల మీద ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. తెలుగు ఇండస్ట్రీలో ప్రస్తుతం సినిమాలకు కొంత దూరంగా ఉన్నటువంటి వివి వినాయక్ రాజకీయాల వైపు వచ్చేందుకు కొద్ది కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లు, అందులో వైసీపీకి టచ్ లో ఉన్నట్లుగా ప్రస్తుతం సమాచారం అందుతూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం.
ఓకే,
సినీ రంగంలో 2002లో అడుగుపెట్టినటువంటి డైరెక్టర్ గా ఆది సినిమాతో సెన్సేషనల్ డైరెక్టర్ గా వివి వినాయక్ పేర్కొనడం జరిగింది. ఇదే క్రమంలో ఆయనకు చిరంజీవి అభిమానులు కావచ్చు, ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, ఇలా ఫ్యాన్స్, రకరకాల ఫ్యాన్స్ అంతా కూడా వివి వినాయక్ ను అభిమానిస్తూ ఉంటారు. ఆయన్ని ప్రస్తుతం రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో పోటీ చేపిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, గెలుస్తారన్న ఆలోచనలో వైసీపీ ఉంది. అందులో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా వివి వినాయక్ ఉన్నారు. ప్రస్తుతం రాజమండ్రి పార్లమెంట్ అంటే పరిధి చూస్తే ఇప్పుడు రాజమండ్రి సిటీలో ఎంపీ భరత్ ను శెట్టి బలిజ సామాజిక వర్గం చెందినటువంటి బలిజను ఇటు రాజమండ్రి
అంటే ఒకటి గణేష్, ఒకటి అంటే కాపు సామాజిక వర్గానికి ఒకవైపు మనం చూసుకుంటే కనుక ఎంపీగా వివి వినాయక్ పోటీ చేస్తే వైసీపీకి ఎంతగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుందని అనుకోవచ్చు అంటారు మనం?
ఖచ్చితంగా, ఎందుకంటే ముద్రగడ పద్మనాభం లాంటి నేతలను జనసేన అటువైపు టర్న్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇదే క్రమంలో ప్రజలకు సుపరిచిత వ్యక్తులైనటువంటి వివి వినాయక్ ను కాపు సామాజిక వర్గానికి ఇక్కడ టికెట్ కేటాయిస్తే మిగిలినటువంటి వర్గాలు ఎలాగా మాకు బలహీన వర్గాలు మద్దతు ఉంటాయి. అందులో కాపు సామాజిక వర్గం అంటే వివి వినాయక్ కొంత ఓట్ బ్యాంక్ అనేది ఉంటుంది. అభిమానులకు అతీతంగా ఓట్లు వేస్తారు. కాపు సామాజిక వర్గం నుంచి కూడా ఓట్లు పడితే ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ప్రభావం ఉంటుంది. ఒక పార్లమెంట్ పరిధే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో కూడా సిటీని అంటే ఎంపీ భరత్ శెట్టి బలిజ కాపు సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా రాజమండ్రి రూరల్ కూడా మంత్రి వేణుకు కేటాయించారు. ఆయన కూడా శెట్టి బలిజకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇద్దరు కాపు సామాజిక వర్గం రాజమండ్రిలో ఉంటే
అంటే గణేష్, ఇక్కడ ఫేస్ చూసి ఓటు వేస్తారు అని అనుకుంటే మనం ప్రధానంగా అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి ఖచ్చితంగా మనం చర్చించుకోవాల్సిన అంశం. లాస్ట్ టైం ఏం జరిగింది ఎలక్షన్స్ లో అనేది చూసాం. ఖచ్చితంగా అయితే పవన్ కళ్యాణ్ ఓడించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఒక్క నియోజకవర్గంలో కూడా గెలిచిన పరిస్థితులు అయితే ఎక్కడ కనిపించలేదు. ఇదే నేపథ్యంలో వైసీపీ కూడా వివి వినాయక్ ని పోటీ చేపిస్తామని చెప్తున్న నేపథ్యంలో ఆయన ఫేస్ చూసి ఫేస్ వాల్యూకి ఎవరైనా కూడా ఓటర్లు ఓటు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయని అనుకోవచ్చు అంటారా? ఇక్కడ కాపు సామాజిక వర్గం కూడా ఎంతవరకు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే ఇక్కడ జనసేన టీడీపీ పొత్తుంది, అయితే బీజేపీ కూడా కలుస్తుందన్న సమీకరణాలు నడుస్తూ ఉన్నాయి. ఇదే క్రమంలో ఒకవేళ ఈ కూటమి బీజేపీ కూటమి యాడైతే రాజమండ్రి పార్లమెంటు పరిధి బీజేపీ అడుగుతున్నటువంటి సందర్భం. ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్ కి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి లేరు, జనసేన పార్టీ కూడా అభ్యర్థి లేరు.
ఓకే
బీజేపీకి మాత్రం ఇద్దరు పోటీ పడుతున్నారు. అందులో మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజుతో పాటు ప్రస్తుత అధ్యక్షురాలు పురంధేశ్వరి. ఒకవేళ కూటమి ఓకే అయితే
గణేష్, మీ వాయిస్ మ్యూట్లోకి వెళ్ళింది చూడండి ఒకసారి.
ఆయన అటు
ఓకే.
సంబంధించి బాగా పరిచితమైన వ్యక్తి, కొవ్వూరు నియోజకవర్గం గోపాలపురం.